ఈనాటి సభ వేదికపైకి గౌరవనీయుల్ని పెద్దల్ని శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారిని వినయపూర్వకంగా సభా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాము. అలాగే మన మండల అభివృద్ధి అధికారి శ్రీ బ్రాహ్మేశ్వర గారు కూడా సభా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. తహసీల్దార్ ఈఓపిఆర్డిఆర్ శ్రీ వరి మహేష్ గారు కూడా వేదికపైకి సభాముఖంగా ఆహ్వానిస్తున్నాము. రాము గారు, బయలుపూడి దేవుడు గారు ఆహ్వానిస్తున్నాము. మరియు వార్డు సభ్యులు, ప్రింట్ మీడియా, పత్రికా విలేకరులు. సభ ప్రార్థనతో ప్రారంభమవుతుంది. పిల్లలు, వార్డు సభ్యులు రమేష్ బాబు గారిని బొకేతో సత్కరిస్తున్నారు.
బాబు సెల్ల కింద దించే. Okay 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 okay.
లేదు లేదు. కాన్సెప్ట్ ఇప్పుడు ఇక్కడ మొదలు పెట్టారా? ఇంతకుముందు ఏం చేశారు కదా, అందరు చెప్పారా?
మాట్లాడారు.
ఓకే.
మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం మాతరం శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశో సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే.
మన ముఖ్య అతిథులు మన గౌరవ శాసనసభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారికి స్వాగతం పలుకుతూ చేసినటువంటి.